Hi friends, welcome to SwapnaSwamy vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే లేచినాము, ఎందుకంటే మా అత్తమ్మకు నైవేద్యం పెట్టాలి కాబట్టి. ఇక పనులు అంటే ఈసారి కొంచెం కొత్తగా ఐటమ్స్ ఎక్కువ చేద్దామని చెప్పేసి దబ్బున లేచినాము. ఎందుకంటే ఎప్పుడు ఎవ్రీ మంత్ చేసినయే చేస్తున్నాము, ఒక్కటి కూడా కొత్తగా చేసింది లేదు. ఎందుకంటే ఆమె అన్నీ తిన్నది, ఏది తినలేదు అన్నట్టు కూడా కాదు అని చెప్పేసి ఇక ఈసారి కొంచెం మురుకులు అవన్నీ చేద్దామని చెప్పి దబ్బున లేచినాము. ఇక పాపను కూడా స్కూల్కి పంపించాలి, ఆమెను డుమ్మాలు కొట్టిపియొద్దని చెప్పేసి వాళ్ళ సార్. ఎందుకంటే వాళ్ళ స్కూల్లో 13th programme ఉందంట. సో అందుకని చెప్పేసి డ్యాన్స్ నేర్పిస్తున్నారంట వాళ్ళ స్కూల్ అందరికీ. మళ్ళీ పిల్లలందరూ ముందు ఉంటారు, ఈమె ఒక 2 డేస్ వెనకకి అయిందనుకో వాళ్ళు ముందు వెళ్ళిపోతారు, ఈమె వెనకాల అయిపోతారు. మళ్ళీ ఈమె ఒక్కదాని కోసం ప్రత్యేకంగా అంటూ నేర్పియలేరు కదా. నర్సరీలో ఉన్నప్పుడు టీచర్స్ నేర్పించారు, ఇప్పుడు డ్యాన్స్ మాస్టర్ని పెట్టి నేర్పిస్తున్నారు. ఎందుకని చెప్పేసి ఇక ఆఫ్టర్నూన్ వరకు నిన్ననే వాళ్ళ మేడంకి కాల్ చేసి మాట్లాడినా, పంపించండి మేడం అని చెప్పింది. ఆఫ్టర్నూన్ వరకే ఆమెను పంపించాలి, ఎందుకంటే ఇంటి దగ్గర అందరు ఉండే. ఈరోజు శేఖర్ కూడా పోలేదు, యాక్చువల్ పోతాడని అనుకున్నా, ఆయన కూడా ఇంటి దగ్గరనే ఉన్నాడు. ఎవరన్నా ఒకరు పోయి తీసుకొని వస్తారు. ఆమె వచ్చేలోపు కొంచెం అన్నీ రెడీ అయిపోతాయి. ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని నైవేద్యానికి వండాలంటే ఇటు ఆమె ఏడుస్తుంటుంది, ఇటు ఈయన ఏడుస్తుంటారు, ఇల్లంతా గందరగోళం ఉంటుంది. ఈయన ఒక్కడు ఉంటే ఎవరన్నా ఒకరు మేనేజ్ చేయొచ్చు, మంచిగా పని దెబ్బ దెబ్బ అయిపోతుంది. ఇక ఆమెనైతే స్కూల్కి పంపించాలి, అందుకని చెప్పేసి దబ్బులు లేచినాము. ఇంకా చాలామంది అడిగారు మీ అత్తమ్మ చనిపోయి ఎన్ని మంత్స్ అని చెప్పేసి. ఇప్పుడు ఈ నెల వచ్చేసి 4th month complete అయిపోయి 5 పడతాయి 8th నుంచి. కానీ తిథిని బట్టి పెట్టాలంటారు కదా, ఈసారి 5thకి వచ్చింది, అందుకని చెప్పేసి తొందరగా. అసలు చూస్తుంటే చూస్తుంటే రోజులు కూడా గడిచిపోతున్నాయి. మా అత్తమ్మ చనిపోయి 4 మంత్స్ కంప్లీట్ అయ్యి 5 అవుతుంది. ఇక రోజులు ఎట్లనే గడిచిపోతూ ఉంటాయి. ఇక మనమే మంచిగా మంచిగా ఉండాలి ఇక, అందుకని చెప్పేసి తొందరగా లేచినాము. ఆల్మోస్ట్ కొంచెం కొంచెం పనులు కూడా అయిపోతున్నాయి. ఇంట్లో కడిగేసి స్నానాలు చేసి పని స్టార్ట్ చేస్తే అయిపోతుంది ఇక.
క్రియాన్స్ లేచినావు అప్పుడే? ఇంత పొద్దుగాల ఎందుకు లేచినావు నాన్న? అవరా క్రియాన్స్ అమ్మ, గుడ్ మార్నింగ్ అమ్మ.
Good morning. చెక్కండి చెక్కండి. ఈ గుడ్ మార్నింగ్. ఇంత పొద్దుగాల ఎందుకు లేచినారో? చలి పెడతలేదా? ఓయ్,
అయ్యో, ఏమైంది?
ఎందుకు నవ్వుతున్నావు?
ఏం కాలే, ఒత్తిగానే
మరి ఎందుకు నవ్వుతున్నావు? నవ్వు వచ్చింది అవి నాకు.
అంతే.
సో టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఎప్పుడైనా తొందర తొందర అనుకుంటాం కానీ ఎప్పుడు లేట్ అవుతుంది. అన్న ఇట్లా సామాన్ తీసుకొచ్చిరా వద్దే?
తీసుకో.
ఇవి అవేనా? ఇవి సామాన్ ఇంకేమేం కావాలి నీకు?
ఇంకేం లేదు, ఈ సామాన్ల కోసం అన్నీ లేట్ అయింది ఇవన్నీ. అందుకే నేను నిన్ననే చెప్పిన.
నేను పొద్దున అది తెచ్చినా కదా మురుకులది, అది సంథింగ్ పిండి.
పిండి తెచ్చినావు, అది దేవతందుకు నూనె కావాలిగా.
ఓ my God, మరి ఎంత టైం పడుతుంది ఇంకా?
ఈ రోజు ఎట్లయినా లేట్ అవుతుంది. నేను పొద్దున్న లేచి ఏం పైదా.
యా, అందుకే నేను ఏం చెప్తా, పొద్దుగాలే
నేను అందుకే నీకు నిన్ననే చెప్పిన, నూనె ప్యాకెట్ మాకు ఒక్కటి తెచ్చిస్తే మేము చేసేస్తాం కదా.
నిన్న నేను లేకుండే మొత్తం బైక్ అనే పని అయిపోయింది, లేట్ లేట్ అయింది.
ఇంకా గ్లాస్
మరి నాకు ఆకలి అవుతుంది, ఇంకా ఫాస్టింగ్ ఎట్లుంటుంది నా పని?
ఉండాలి,
ఉండాలి, ఉంటాము. నిన్న ఆ పనికి ఈ పనికి ఇంకా బాడీ సహకరిస్తలేదు.
పండుకో తానం చేసి.
ఎంత పన్నా కానీ ఆకలి కదా కడుపులో.
మరి ఇప్పుడు ఏం చేయాలి చెప్పు మరి.
మీరు తొందర తొందర పని చేసుకోవాలి. ఇగో ఈ చేసే పని ఏవైతున్నాయో ఇవి తొందర తొందర కంప్లీట్ చేయాలి.
చూస్తా 12:30 వరకు అయ్యేటట్టుగానే.
ఎప్పుడైనా 12:30 అయింది, 1 అవుతుంది, వేయాలి 2-3 అవుతుంది ఇక.
ఏ 2-3 ఏం కాదు.
ఇగో ఏది చేసినా కొన్ని కొన్ని చేయాలి అన్నీ.
మరి కొన్ని కొన్ని ఎప్పుడు చేసినా అట్లనే చేస్తా కదా.
ఇప్పుడు అంటున్నా, ఎక్కువ చేయకూరి, ఎక్కువ చేస్తే టైం వృధా అవుతుంది. మనమందమే ఇప్పుడు ఎవరు మనలో వచ్చేటోళ్ళు లేరుగా,
చెల్లె వాళ్ళు వస్తారు,
చెల్లొకటి వస్తుంది ఇంకా.
చెల్లి ఒకటి వస్తుందని చెప్పిన గిరి ఇట్లా వాళ్ళు.
అదే వాళ్ళే ఇంకెవరు చెప్పలేదు మనం కూడా.
మరి చెల్లి ఒకతే అంటే మీ అమ్మాళ్ళు అట్లా కూడా అంటారుగా.
ఎవరో చెల్లి అంటే ఇక వాళ్ళ ఫ్యామిలీ రారా ఏంది?
అట్లా అట్లా క్లారిటీ ఇవ్వాలి.
సరే కానీ తొందర తొందర చేసినామంటే ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నట్టు ఆల్రెడీ.
అన్నీ
ఈరోజు వెరైటీస్ ఏమేమి?
ఈరోజు ఏం లేక మురుకులు ఒకటే చేస్తా.
ఏమేం చేసినావు అవన్నీ చెప్పు.
ఎప్పుడు చేసినట్టుగానే వాడ శనగపప్పు వడలు, మిర్చీలు, ఆలుగడ్డ బజ్జీలు, పూరీలు, అన్న ఇడ్లీ తెచ్చిండు. ఇంకా అమ్మకి అది మిక్చర్ ఉంటుంది చూడు ఇష్టంగా, అది ఏమో అమ్మ అంటున్నా, నాకు తెలియదు దాని పేరు.
అదే చీర దాని పేరేమంటారు? నాకు కూడా తెలియదు.
అది అంతే. మురుకులు ఒకటి ఈసారి ఎక్స్ట్రా
ఇప్పుడు ఓన్లీ ఒక వన్ ఐటమ్ is added.
అంతే, ఇంకేం లేదు.
చూద్దాం ఇప్పుడు చేసేది ఏంటంటే మిర్చిలక. సరే తొందర తొందరగా కలిపేసి. ఏమైంది రెండు చేతులతో ఇస్తున్నావు? దేనికి శిరీష అది? పూరి పిండా?
పూరీలకి.
పూరి పిండా? నేను పిలుస్తా గలని పని నాకు చెప్పు.
పిసుకు మరి.
అనగానే చెప్తాను అంటావా?
మరి పిసుకుతంటే ఇంకా మంచిదే కదా.
నాన్న పాప స్కూలు అందరం ఇంటికానే ఉన్నాం.
ఆమె మధ్యాహ్నం.
ఎన్ని గంటలకు? మీరు చేసేటప్పుడు అదే టైం అయితే హాఫ్ డే స్కూల్ అయిపోతా మాకు అప్పటికి.
అదే మరి, ఎందుకు మరి ఇంటికాడ ఉండి డుమ్మ కొట్టిపోయడం అనవసరంగా.
సరే, మీరు చేసేలోపు నేను కూడా మంచి.
12 గంటలకు పోయినామంటే వాళ్ళకి 12:30కి బ్రేక్ అవుతుంది కదా.
12:30కి బ్రేకా? సరే, దాని తర్వాత తోలుకోద్దాం మరి, హాఫ్ డే తోలుకోద్దాం.
అదే బ్రేక్లో పోయి తోలుకొని వస్తే అయిపోతుంది. నువ్వు అటు పోతావు, నువ్వు వచ్చేలోపు మేము అన్ని చదివి పెడతాం.
అలా పిండి కలుపుతున్నా శిరీష, ఇందాక కలిపినావు కదా.
మురుకులకి కలుపుతున్నా. ఇంత ముందుకేమో పూరీలకు కలిపి పెట్టినా, ఇప్పుడు మురుకులకి.
ఈ మురుకుల పిండి ఇంతవరకు కలపలే పొద్దు నుంచి?
కలపలే, తీసుకురాలే కదా ఇంక ఇవేవి.
ఆహా.
అంటే అన్నీ ఉన్నాయి, కాకపోతే సామాన్లు ఇంకా అవి లేవని చెప్పి తీసుకురాలే, నూనె కూడా లేదని చెప్పి కలపలే.
ఇప్పుడు ఆ పిండిలో ఏమేమి వేసినావు మరి?
బియ్యం పిండి.
బియ్యం పిండి నేను తెచ్చింది.
అదే ఆ పిండి.
ఆ పిండిలా
పుట్నాల పప్పుది పిండి.
అంటే మిక్స్ చేసిరా?
మిక్సీ. మళ్ళా సాబ్దాన్ బియ్యం.
సబ్దాన్ని ఏం వేసారు కదా?
పిండి పట్టింది.
పిండి, ఆహా, ఆ, ఆ.
వాళ్ళు వేసినాయి. కారం, ఉప్పు, అల్లం పసుపు, నువ్వులు, జీలకర్ర, ఓమ.
ఉమ్.
ఇక ఇష్టం మాకు తెలిసిన మట్టుకైతే ఇవే ఇష్టము.
అంటే ఇంకా వేసుకోవచ్చా?
ఇష్టం కొంతమంది వేసుకుంటారు, మనం మాత్రం ఇవే వేసుకున్నాం ఇలా.
ఆహా. అంటే రెగ్యులర్ ప్రాసెస్ ఇదేనా ఎవరు చేసినా కానీ? ఒక్కొక్కరు మురుకులు ఒక్కొక్క లాగా ఉంటాయి, అదే అడుగుతాను అందుకనే.
ఒక్కొక్కరు ఇక వాళ్ళకి నచ్చినట్టు వేసుకుంటారు, మన ఇంట్లో మాత్రం ఇంతే.
మరి గనియాన కలిపిరు అవన్నీ ఎప్పుడు కావాలా మురుకులు పిండి? అది కలిపితే ఎంత పిండి అవుతుంది?
కొంచెమే అవుతుంది.
మీరు కొద్ది కొద్ది ఏమంటే ఎక్కువ చేస్తారు, ఎంత టైం అయ్యాక చూస్తారో చూస్తా.
ఇది కలిపితే కొంచెమే అవుతుంది.
ఇప్పుడు ఏమేమి స్టార్ట్ చేసి రేపు? అది ఒకటి కలిపిరు, ఏంది అది?
అది మిర్చిలకి అది.
మిర్చి పిండి కలిపిరు, పూరి పిండి కలిపిరు, ఇది ఆ.
పూరి పిండి కలిపేసినాం. పొయ్యి మీద అక్క మటన్ వేసింది, ఇప్పుడు ఇది కలిపేసా.
అంటే ఇంతవరకు ఇంకేం స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు ఓన్లీ మటన్ స్టార్ట్ అవుతుంది ఫస్ట్ ఫస్ట్.
రెండు పొయ్యిలు ఉన్నాయి. చిన్న పొయ్యి.
సరిపోతుందా మరి కుండి? ఏంది వెరైటీ పెట్టిన కుండి? ఎప్పుడైనా భగవాన పెడుతున్నావు, పెద్ద భగవాన.
నాకు ఇక్కడ కడాయి పెడతా కదా, కంఫర్ట్ ఉండాలని చెప్పి ఇది పెట్టుకున్నా.
మరి సరిపోతుందా భగవాన మనకు? అయినా ఈసారి తక్కువనే కదా, మనము ఎక్కువ ఎవరికి చెప్పలేదు కాబట్టి చిన్న చిన్న వంటలు ఈసారి. నెక్స్ట్ మంత్ గట్టేయాలి, నెక్స్ట్ మంత్ మొత్తం వెజ్ పెట్టుకుందాం.
అంటే చూద్దాం ఏమో, అంటే మన కామెంట్లలో కూడా అడిగితే చాలా మంది చెప్పారు.
ఇదేంది ఇట్లుంది ఎల్లో కలర్?
అల్లం ఎల్లిగడ్డ.
కొత్తగా పట్టుకిరా?
కొత్త పట్టింది.
అరే రాత్రి నిన్న వీడియోలో తీసింది అదేనా? ఎప్పుడు మిక్స్ చేసిరా?
రాత్రి అన్నీ పట్టి పండుకున్నాం. మళ్ళీ పొద్దున లేట్ అవుతుందని చెప్పేసి అన్నీ నైటే చేసి పెట్టిన.
ఆహా. రాత్రి అరేంజ్ చేసి పెట్టుకురా, అయినా లేట్ అవుతుంది.
మబ్బుల్లో లేసినాము, కానీ సామాన్లు లేక అయిపోవాల్సి వచ్చింది అన్నిటికీ.
వచ్చేసి మిర్చి బజ్జీలు. ఇవి వచ్చేసి ఏంటివి? ఆల్బొండాలా, పునుగులా?
చిన్న చిన్నవి.
చిన్న చిన్న ఏంటి అవి? ఏమంటారు ఇట్లా?
అమ్మ బూడాలు అంటుంది.
అమ్మ బుడాలు. అట్లాంటి ఇష్టం అమ్మకి. అమ్మకి ఇష్టమైన మిర్చి కూడా వచ్చింది ఈరోజు. అమ్మకి ఇష్టమైన ఇది ఏమంటారు ఇట్లా? మిక్చర్. దాన్ని ఏమంటారు? దాల్బొండనే ఏమో అన్నాడబ్బా,
అమ్మ మనం మిక్సర్ కావాలని అంటే ఏ జాతరలలో దొరుకుతుంది చూడరా.
దాన్ని ఏమో అంటారు. జాతరలలో దొరికే ఇష్టం, అది ఇష్టం.
దాల్ముండనే అది.
దాల్బొండనేనా?
దాల్ముండను.
దాల్ముండ, దాల్ముండ, దాల్ముండ.
ఏ కాదు, ఏమో నాకు పేరు తెలియదు.
అది పొద్దున చెప్పిండు కూడా నాకు మా స్వీట్ హౌస్లో పోతే, అన్న ఈ మిక్చర్ ఏమంటారు అంటే దాల్ముండనో దాల్బొండనో అని అన్నాడు. ఏదది మిక్చర్?
ఏమో తెలియదు.
మన వాళ్ళు చూస్తేనైనా చెప్తారుగా. ఇప్పిరా అది ఏది?
ఏడుంది
దాల్ముండ.
చూద్దాం. అవును, మనకు పేరు రావాలి.
దాల్ముండనా ఇది ఏమంటారు?
లాస్ట్ టైం తెచ్చినప్పుడు కూడా ఇది పానం వణుకుతుందా నాకు.
ఎందుక?
లేట్ అయింది ఇప్పుడు. ఇంకా ఉపవాసం అంటే ఇంటికాడ ఉంటేనే ఆకలి అవుతుందా నాకు.
అట్లెందుకు?
బయటకు పోతే ఆకలి కాదు.
ఇదాన్ని ఏమంటారు, దాల్ముండానా? ఇది అమ్మకి ఇష్టం అన్నట్టు. ఇది జాతరలలో బాగా తింటుండే అమ్మ ఇది.
అమ్మకి ఇష్టం, ఏడవైనా కొనుక్కొస్తుండే ఇది.
ఏడ పోయినా కొనుక్కొస్తుండే అమ్మకి ఇష్టమని. కాదు మరి కొన్ని చేయకపోయినా ఎందుకు సప్న ఇట్లా?
ఏమో నేను అదే చెప్తున్నా వద్దాక పొద్దున్న నుంచి ఏ చేసినా కొద్ది
అబ్బా
ఎందుకు సప్న మరి ఏం చేసినా కొద్దిగా చేయరు, ఎందుకు వేస్ట్ చేసుకుంటారు?
ఏం వేస్ట్ చేసినాం మేము చెప్పు, ఏం చేసినాము?
ఇగో ఈడనే ఇవైతే చాలు, ఈ రెండు మళ్ళీ
ఆ పూరీలు అన్నీ అయిపోతాయి తెలుసా?
లేదు
మళ్ళా అంటే నైట్
అందులోనే దాదాపు 30 దాకా ఉన్నాయి.
పూరీలే.
అన్నం తినరుగా బావ, మళ్ళీ మీకు పూరీలే కదా.
అది కరెక్ట్, పూరీలు ఎక్కువనే ఉండాలి. కానీ మురుకులు ఎక్కువ వేసారు. మురుకుల పిండి వేసి
ఏది పిండి కూడా వస్తారా ఎంత ఉందో?
ఊకో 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 దోజాజా జోజా. నాని పాప స్కూల్కి పోయిందా?
పోయింది, పంపించేసినాం.
అబ్బా ఇల్లంతా ఇల్లంతా ఆగమాగం ఉంది.
గట్టిన ఉంటుంది జర్ర, ఒక 10 గంటల దాకా అట్నే ఉంటుంది.
కాదు ఎవ్రీ మంత్ మనకు అన్ని సిటీకెళ్ళి వస్తాయి కదా, 500 అయిపోతుండే మనకి.
ఈసారి ఇబ్బంది అయింది మీరు. ఇడ ఇడ
ఈడ ఒక 1500 నుంచి 2000 దాకా అవుతుండే రోజు, ఎవ్రీ ప్రతి మంత్.
ఇప్పుడు
ఈ రోజే 4000 అయినాయి. అదే అర్థం కాలే.
ఇప్పుడే తక్కువ కావాలి కదా.
ఎందుకు?
అన్ని సిటీ నుంచి తెస్తారు కాబట్టి దండ పూల దండాడ 50 రూపాయలు.
అవును
ఈడొక్కటే తెలుసా,
ఇవి రేట్ ఎక్కువ.
150.
ఒక్కటే 150.
అవును ఇక్కడ 150 200. ఇక్కడ పూల రేట్ ఎక్కువ ఉంటుంది.
పూల రేట్ ఎక్కువనే, అన్ని రేట్లు ఎక్కువనే, అన్ని ఆడికెళ్ళి తీసిందే బెస్ట్.
ఇది
సో అయితే ఇప్పుడు వచ్చిన వాళ్ళు లేచినట్టు బుడ్డోడు.
రే ఏం చూస్తున్నావురా, ఏం చూస్తున్నావురా?
అయితే చాలా మంది అంటారు వాడు అట్లా వేయొద్దు గాడి పడదా అంటారు కదా. నువ్వు ఎట్లా వేసినా అట్నే అవుతుండు, అట్లా ఇష్టపడ్డాడు,
వానికి ఆడు ఎట్లా వేసినా అట్నే అవుతాడు. ఈయన ఎట్లా వేసినా ఇట్నే అవుతాడు కదరా.
తలకాయ కింది చేసుకుని పడ్డాడు.
తలకాయ కింద చేసుకొని బొర్రల పొక్కలో పడ్డాడు వీడు.
అయితే నెక్స్ట్ టైం అన్న ఇప్పుడు రేపు పెడతాం అన్నప్పుడు ఈరోజు అన్ని సామాన్లు తెచ్చి పెట్టుకోవాలి.
అట్లా తెచ్చిపెట్టుకున్నాం కానీ ఇలాంటివి అన్నీ ఇప్పుడు చేసే పెట్టాలి.
ఇవి వేయాలి ఈరోజు. ఎందుకు ఇగో ఆయిల్ కోసం ఆయన
ఎందుకు ఈ ఆయిల్ లేదా?
ఇది కాదు, మనం కడాయి పెట్టినకి ఆయిల్ కోసమే ఎంతసేపు వెయిట్ చేసి, లేకపోతే ఈ పాటికి ఎప్పుడో స్టార్ట్ అవుతుండే.
ఆహా Okay okay.
లేచిందా
లేచింది కానీ లేస్తే ఇప్పుడు ఇదంతా ఆగమాగం అవుతుంది.
పప్పు నీళ్ళు పప్పు చూసుకుంటారు, లేకపోతే ఇబ్బంది అవుతుంది.
ఎటు పోయిండు?
బయట ఉన్నట్టున్నాడు. బయట పోయించారా మీరు?
పోయి వచ్చినాం, వాళ్ళు తీసుకొచ్చినాం, వాళ్ళు పెట్టేసినాం.
మంచి పని చేసారు. నీళ్ళు నీళ్ళు అనుకున్నాం కానీ ఇప్పుడు నీళ్ళు మోస్తూ నీళ్ళు వస్తున్నాయి.
మస్తు నీళ్ళు అయినా కానీ నారు కూడా దొరికింది. నారు ఉందా అని అడిగారు, నారు కూడా దొరికింది. ఇప్పుడు వరాల కోసం మామకు ఎల్లమామకి చెప్పేసి వచ్చిన, రవి మామకి ఇట్లా పంపిస్తా అన్నాడు. ఇప్పుడు చిట్టింది ఇవాళ 5 తారీఖు
ఆరు వీళ్ళందరూ బిజీ బిజీ ఉంటారు. మధ్యాహ్నం తర్వాత ఫ్రీ అవుతారు వీళ్ళందరూ.
చిట్టు అయిపోయిన తర్వాత చేస్తా అన్నారు. కానీ
లేచిందానా?
లేచిండు అయితే సైలెంట్గా ఉంది చూడు.
వావ్,
ఈ డ్రెస్ బాగుంటుంది, నాకు ఇష్టం ఇది, మంచిగా ఇష్టం.
అది నవ్వుతున్నాడు. అయ్
క్రియాంచమ్మలో రాయి రాయిలో బంగారు పండులు,
లడ్డు బాయిలు, అది అలా పిన్ని పాట.
అంగూరు పండులు, ఎండి పండులు.
ఇంకా
ఏమంటారా పిండి? ఇంకా నేను
ఆ మాటలు వచ్చేటప్పుడు అవన్నీ మర్చిపోతాడు. ఇట్లా పొద్దు అందరు స్నానం చేసి రెడీగా ఉంటే నీట్గా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండొచ్చు.
ఇప్పుడు నన్ను స్నానం చేయమంటావా?
సే నువ్వు ఏ పోయా. ఏమైంది వదినే? ఇంకా పూరీలే చేస్తురా?
ఇంకా పూరీలు ఏం చేస్తారు? పూరీలతో పాటు అన్నీ చేసిన.
ఇది ఏమేమైనాయి? ఇది ఒక వడ అయింది. ఇది ఏమంటారు అవి ఎంత చిన్న చేసినంత వడ, ఇది వడలు పెద్ద చేస్తావు నువ్వు చేతి ఇంత పెద్ద పెద్ద వస్తాయి కదా మంచిగా.
సరిపోవా మరి? చిన్న చిన్నగా చేసిన,
మంచి పని చేసిన. పెద్దగా ఉంటే కూడా ఒకదాని కడుపు నిండిపోతుంది.
అందుకే చిన్న చిన్నగా చేసిన.
పూరీలు అయిపోయినాయి. మురుకులు వేసినావు ఆల్రెడీ?
అయిపోయి అన్నం ఒకటి
మురుకులు అయిపోయినాయి, పూరీలు అయిపోయినాయి, ఇవి అయిపోయినాయి, వడలు అయిపోయినాయి, ఇడ్లీ ఉన్నది. ఇంకేం చేసినా? చెమటలు వస్తున్నాయి శిరీషకు. అయ్యో పాపం.
మురుకులు
చేయి శిరీష, ఇద్దరు కట్టిన మూతి మేము మిసాలు వస్తున్నాయి.
ఉడకపోతే ఇప్పుడు ఎండాకాలము ఇంకా
మన అవును, ఈ రూమ్లో ఫ్యాన్ ఫిట్ చేసుకోవాలి మనం, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మటన్ అయిపోయిందా?
మటన్ అక్కాల అన్నం ఒకటే ఉంది,
అది టిస్సో బాగోదు.
రైస్ మనం అన్నీ రెడీ అయ్యే టైంకి లాస్ట్ పెట్టు, అప్పటిదప్పుడే వేడి వేడిగా మంచిగా ఉంటుంది.
అయిపోయింది ఇక.
మరి నాన్నపొలం దొరకరా పోయి?
తోలుకురాపో నువ్వు అటు పోయి ఇటు వచ్చేసరికి అన్నం అయితే అంత అయిపోతుంది.
ఇప్పుడు ఇంక ఇదే లాస్టా? పూరీలు లాస్టా?
ఒక్క వాయి మురుకుంది అంతే, ఒక్కటే వాయి.
ఇంకా మురుకులు ఉన్నాయా? ఒకటే అంటే ఇది ఒకటా?
అది ఒకటే మురుకుల పావు
దీన్ని ఏమంటారు వదినా? ఈ పిండి ఎందుకు ఇట్లా పోసారు శిరీష?
ఏమింది?
మురుకుల పాము మీద
నేను దులిపిన కవర్ అంతే,
కవరు దులిపలేదు.
దీని మీద దులిపినావా?
కింద పడొద్దని
సరే పెడుతున్నా. ఇది మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి ఫోటో పెట్టి రెడీ చేసేద్దాం ఇక.
అయిపోయింది. ఇప్పుడు అవే
ఇది ఎట్లా ఉంది ఇల్లు అంతా గందరగోళంగా ఉంది.
అందుకే చదువుతున్నా.
ఆల్రెడీ స్టార్ట్ చేసినావా? సరే కానీ పప్ప ఏడి? పప్ప స్నానం చేసినావా? స్నానం చేస్తున్నావా? సరే చేసుకో ఇక.
ఏం కావాలి చెప్పు నాని. వద్దు ఉండని, పొట్టు తెలిపోద్దు నానికి, ఉండని. లుక్ నాని పప్పి పప్పి నాని పప్పి పెట్టవా అన్న? ఏం చేస్తా? అయ్యో చెడిపోయద్దు క్రియాట్. నాని పప్పి ఈ మరి, ఈ మరి నాని. నాన్న చూస్తున్నావా? పట్టుకో. చూస్తున్నాడు ఏమన్నాడు? చాలు ఇక. ఈ అవుద్దా? అయ్యో బొట్టు పెట్టి మొత్తం ఖరాబ్ చేస్తారు. పో చాలు పోయిగా, చాలు పో.
ఏం చేసినావురా?
బొట్టు పెట్టనియవా నానికి?
మా మమ్మీని ఏమంటున్నావురా?
నా నాని, నా నాని
అదంతా తుడిచి మళ్ళీ పెట్టు. అప్పుడు డ్రెస్ కట్టుతుందంట. రే రే రే
తప్పు తప్పు నాని నాని
కాళ్ళు మొక్కు, నాని మొక్కు, తప్పులు పెట్టా.
మొక్కు మొక్కు. నాని నన్ను మంచిగా చూసుకో, నాని నన్ను మంచిగా చూసుకో, సరేనా? ఇటు మొక్కలు అట్లా. మళ్ళా చాలు ఇక పో, తాత దగ్గర పోనాడు, పని పోనాడు.
ఇగరా ఇగరా నాని ఇటు ఇటు.
గోయ్ తాత దగ్గర పోరా.
నా బొట్టు మొత్తం చెడగొట్టిన.
మళ్ళీ కొత్త పెట్టు, అంత రబ్ చేసి మళ్ళీ పెట్టు సప్న.
ఎందుకు కొడుతున్నావు నాని?
సరా.
లో లో నాన్న లో.
ఏయ్ లేవురా, ఏయ్ లో.